ఏమంటాడంటే దేవుడు వెలుగు
దేవుడు వెలుగు కమ్మని పలుకగా కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను.
ఈ భూమి అంతటికి వెలుగు కలిగిన కాక అంటే ఏ రేడియం పెట్టాడో నాకు తెలియదు, కానీ భూమిని మట్టికి వెలుగుగా ఉంచాడు. అలాగే వెలుగుతే నింపాడు. తర్వాత చీకటి కలిగిన కాకంటే చీకటి కలిగింది. ఈ చీకటి ఎవరికి అవసరం? మనకు అవసరం. ఎందుకు? మనకి అంతటా వెలుగుందనుకో, రేత్రి పగులు వెలుగుందనుకో, మన మామూలు వాళ్ళమా? ఆహా, ఎక్కమక్క అయితే ఇంకా చేలోంచి బయటికి రాదు. ఇంకా అప్పటికి ఇది దాకా కొద్దిగా వెళ్తు ఉంది అబ్బా, కొద్దిగా వెళ్తుంది, ఇది ఒక్కసారి తిద్దాంగా అంటది కదా. ఇలాగా ఆ వెలుగు అంటే పగలు అంతా పగలుగా ఉందంటే ఇంకా రెస్ట్ దొరకదు, మానవుడికి రెస్ట్ దొరకదు. దేవుడు కోరిక ఏంటి చెప్పన? తన బిడ్డ 12 గంటలు కష్టపడితే 12 గంటలు రెస్ట్ తీసుకోవాలి. తన కుమారుడు 12 గంటలు కష్టపడితే 12 గంటలు రెస్ట్లో ఉండాలి. చూడు, అంటే మన వారం చెప్పుకున్నాం, భూమికి రెస్ట్ లేదు, సూర్యుడికి రెస్ట్ లేదు, సృష్టి అందరికి రెస్ట్ లేదు. ఉందా? భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది, సూర్యుడి చుట్టూ తిరుగుతుంది, పగలు రాత్రులు ఇస్తుంది మనకి. అలాగే భూమి తిరుగుతూ ఉంది, దానికి రెస్ట్ లేదు. రెస్ట్ దొరికిందంటే ఫినిష్, మనం ఉండం. అదొక గంట రెస్ట్ తీసుకుందాం అనుకుంటే మటుకు మనం ఉండం. అలాగే సూర్యుడు చంద్రుడు కూడా అట్లాగే రెస్ట్ తీసుకుంటే కుదరదు. అంటే ఏమి కూడా రెస్ట్ తీసుకో. కానీ మానవుడికి రెస్ట్ అవసరం. ఎందుకు అవసరం అంటే తన కుమారుడు కాబట్టి. ఎందుకు అంటే తన స్వయాన్ని చేసుకున్నాడు కాబట్టి, తన స్వరూపంలో నిర్మించుకున్నాడు కాబట్టి, కష్టపడి చేసుకున్నాడు కాబట్టి తన కుమారుడికి అవసరము. అంటే ఎంత కష్టపడ్డాడు మానవుడిని చేయడానికి, ఎంత కష్టపడ్డాడు మానవుడిని చేయడానికి, ఈ మనిషిని చేయడానికి ఎంత కష్టపడ్డాడు. యోబు గ్రంథంలో చూడండి ఒకసారి. యోబు గ్రంథంలో త్వర త్వరగా యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే అక్కడ ఏమంటాడంటే ఆ 10వ అధ్యాయంలో 9వ వచనం కాబట్టి మనం చూసుకున్నట్టయితే ఈ మానవుడి కోసం ఎంత ప్రయాసపడ్డాడు, దేవుడు ఎంత ప్రయాసపడ్డాడు అనేది మనకి ఇక్కడ చాలా వివరాలు ఉంటాయి. ఆమేన్. యోబు గ్రంథంలో
జిగట మన్నుగానున్న నన్ను
జిగటి మన్నుగా ఉన్న నన్ను నీవు నిర్మించింది కదా,
నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము. నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా?
నీవు మరలా మన్నుగా చేయుదువా?
పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా.
ఒకడు పాలు పోసినట్లుగా నన్ను పోసింది కదా, ఒకడు దున్నిగడ్డ పేరబెట్టినట్లుగా నన్ను పేరబెట్టింది కదా,
చర్మముతోను మాంసము నరములతోను నన్ను సంధించి జీవము అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి.
నన్ను సంధించితివి, జీవమును అనుగ్రహించి నా ఎడల నీ కృప చూపితివి.
ఈ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి.
ఈ సంరక్షణ చేత నా ఆత్మను ఎప్పటికప్పుడు కాపాడుతీవి.